Hi, I'm Dr. Balaraju Naidu, robotic joint replacement surgeon at Onus Robotic Hospitals, Hyderabad. Today we have special guest with us, Mr. Gopal. Is from Maheshwaram. Unfortunately Covid తర్వాత రెండు హిప్ జాయింట్స్లో బ్లడ్ సప్లై తక్కువ, ఎవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్ అనే ప్రాబ్లం వచ్చింది. సో ఎవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ hip అనేది మెయిన్గా కోవిడ్ తర్వాత స్టీరాయిడ్స్ వాడడం వల్ల, లేకపోతే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల, are sickle cell anaemia వల్ల వస్తుంటుంది. ఇది 37% reason, known reason. 63% idiopathic అంటే రీజన్ ఏం తెలియదు. బట్ గోపాల్కి ఏంటంటే అన్ఫార్చునేట్గా కోవిడ్ తర్వాత ఈ ప్రాబ్లం రావడం వల్ల he's not able to walk. Even కింద కూర్చోవాలన్నా, మెట్లు ఎక్కాలన్నా ఇబ్బంది పడేవాడు. సో మా దగ్గరకు వచ్చిన తర్వాత we did a core decompression surgery and stem cell therapy. Stem cell therapy అనేది వెరీ అడ్వాన్స్డ్ సర్జరీ అండ్ కంప్లీట్గా రికవర్ అయ్యారు. ఒకసారి సర్జరీ చేసిన తర్వాత again we given gap and underwent another surgery in the other side. So కంప్లీట్గా రికవర్ అయ్యారు. ఆయన యొక్క ఎక్స్పీరియన్స్ ఆయన మాటల్లో తెలుసుకుందాం. గోపాల్ గారు చెప్పండి, ఏం చేస్తారు మీరు, ఎక్కడ ఉంటారు?
సార్, నేను ఉద్యోగం అనేది teacher sir, Government teacher.
okay.
అయితే సార్, 2023 ఆగస్టు 5వ తేదీన, అది డిసెంబర్ 5వ తేదీన ఫస్ట్ లెఫ్ట్ లెగ్ హిప్ జాయింట్కు సర్జరీ అయింది సార్.
ఓకే.
నెక్స్ట్ 1 ఇయర్ తర్వాత అదే రిపీట్తోని సార్ మళ్ళీ రైట్ లెగ్కు డిసెంబర్ 23, 2024లో రైట్ లెగ్కు 1 ఇయర్ గ్యాప్తోని రైట్ లెగ్కు అనేది సర్జరీ అనేది అయింది సార్.
1 ఇయర్ గ్యాప్తో అయింది. ఓకే. ఓకే.
అయితే చాలా ప్రాబ్లం అయినప్పుడల్లా ప్రతిసారి అనేది నొప్పి భరించలేక, ఫస్ట్ టైం అయినప్పుడు ఏదో దాని గురించి కొన్ని హాస్పిటల్ బాగా తిరిగిన తెలియనప్పుడు బాగా వేరే ఆర్థోపెడికే డాక్టర్స్, కానీ మీ అంత ఎడ్యుకేషన్ ఉండో లేకుంటే వాళ్ళకు స్కిల్స్
ఓకే. ఓకే.
ఎక్స్పీరియన్స్ ఎడ్యుకేషన్
ఎక్స్పీరియన్స్ లేకపోవడము, వాళ్ళు సరిగా మనకు చెప్పలేకపోయి గైడ్ చేయలేరు.
ఓకే.
కాబట్టి మీ దగ్గర వచ్చిన తర్వాత బాగా దానిపైన బాగా రిలీఫ్ అనిపించింది. ప్లస్ సర్జరీ అయిన తర్వాత అప్పటి నుంచి బాగా మంచిగా ఉండే, కానీ నెక్స్ట్ రైట్ లెగ్ అనేది ప్రాబ్లం స్టార్ట్ అయింది అనమాట.
ఓకే.
అయిన తర్వాత వచ్చిన వెంబడే సార్ స్కాన్ చేయడం కానీ, తర్వాత ప్రాబ్లం ఏందనేది తొందర అనేది దానికి ఫైండ్ అవుట్ చేయడం వల్ల సార్ సర్జరీ చేసిన తర్వాత ప్రజెంట్ అయితే బోత్ హిప్ అనేది చాలా మంచిగా ఉంది. ప్రజెంట్ అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు సార్.
ఏం పని చేస్తారు మీరు?
నేను teacher sir.
Vijaya from Maheshwaram. మా సార్కి వచ్చేసి 2003 డిసెంబర్ 5 రోజు ఫస్ట్ లెగ్కి సర్జరీ అయింది. సో అంతకుముందు తనకు చాలా పెయిన్ ఉండింది అనమాట. చాలా హాస్పిటల్స్ తిరిగినాము. ఇదేం పెయిన్ దేనివల్ల వస్తుందో తెలియదు, కానీ మామూలు పెయిన్ అనుకున్నాం మేము, ఏదో జర్నీ వల్ల అయి ఉంటుంది, ఇలా ఉంటుందని తెలియదు అసలు. అంతకుముందు ఎక్కడ వినలేదు కూడా. సో మీ హాస్పిటల్ మా రాజు రిఫర్ చేశారు ఇక్కడ.
రాజు
సో వచ్చిన తర్వాత సర్జరీ అయింది సార్కి. అంతకుముందు లాగే నడుస్తారో లేదో అనుకున్నా, చాలా టెన్షన్ పడ్డాను నేను. సో 2 మంత్స్ తర్వాత మంచిగా నడిచారనమాట. ఫిబ్రవరికి వచ్చేసి స్టాండ్ వదిలేసి మంచిగా నడిచారు. తర్వాత 1 ఇయర్ తర్వాత సేమ్ ప్రాబ్లం రిపీట్ అయింది. అదే ప్రాబ్లం కావచ్చు.
ఇంకొక సైడ్, అదర్ సైడ్.
ఇంకో రైట్ సైడ్ సార్.
ఒక 1 వీక్ దాకా నాకు చెప్పలేదు నొప్పి ఉంది అని. సో సడన్ గా నాకు నడకలో మార్పు చూసి ఏమైంది మళ్ళీ అట్లా నడుస్తున్నావు అంటే, మళ్ళీ పెయిన్ వస్తుంది అన్నారు. సో అంతకుముందు లాగే పెయిన్ కావచ్చు, ఒకసారి చూయించుకోద్దామని నేను చెప్తే నెక్స్ట్ డేనే చూయించుకోవడానికి వచ్చాం సార్. సేమ్ ప్రాబ్లం రిపీట్ అయింది. సో సార్ని అడిగితే సర్జరీ చేయించుకోవాలి కంపల్సరీ అన్నారు. అయినా సరే వేరే హాస్పిటల్ తిరిగాము, కంపల్సరీ చేయించుకోవాలా వద్దా, లాస్ట్ ఇయరే కదా ఇది, మళ్ళీ చేయించుకుందామా వద్దా అనుకున్నాము. సో సార్ కంపల్సరీ చేయించుకోవాలంటే మళ్ళీ ఈ హాస్పిటలే బాగుందని, అంతకుముందు లాస్ట్ ఇయర్ చేయించుకున్న దానికి ఏం ప్రాబ్లం కాలేదు కదా, ఈ హాస్పిటల్లో బాగుంటుందని ఇక్కడికే వచ్చాము సార్. సో సార్ సర్జరీ చేశారు. అంతకుముందులాగే ఉన్న పెయిన్ మళ్ళీ రిలీఫ్ అయింది. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా నడుస్తున్నారు, కానీ కొంచెం ఇంకా టైం పడుతుంది. ఓకే Sir, మంచి రిజల్టే ఉంది.
Good. So చూసారు కదా, చాలా both hip surgery with stem cell therapy ఇవన్నీ కూడా అడ్వాన్స్డ్ సర్జరీస్, చాలా ఎక్సలెంట్ రికవరీ వచ్చింది. And thank you for trusting Onus Robotic Hospital. Thank you sir.
Okay sir.
Thank you.
Thank you sir.